హాయ్ అండి, welcome to Shahin kitchen. ఈరోజు ఉల్లగడ్డ పులుసు చేసుకుందామండి. నేను ఉల్లగడ్డల్ని వాష్ చేసి కట్ చేసి పెట్టానండి ముక్కలుగా. ఈ ఈ సైజులో కొంచెం పెద్దగా కట్ చేశాను. అలాగే రెండు ఎర్రగడ్డలు సన్నగా కట్ చేసి పెట్టాను. మూడు టమాటాలు, కొత్తిమీర కొద్దిగా. ఇప్పుడు ప్రాసెస్ విధానం చూద్దామండి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టి ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కాక అలాగే ఆవాలు చిటపటలాడే వరకు ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయలు వేసుకుందామండి. మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే కరివేపాకు కూడా వేసేసుకుందాము. చాలా సింపుల్ అండి, చాలా ఈజీ అయిపోతుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో ఇచ్చేటప్పుడు చాలా సింపుల్ అయిపోతుందండి. ఇప్పుడు కొద్దిగా ఫ్రై చేసుకుందాము. ఇవి ఎర్రగడ్డలు మెత్తబడే మెత్తబడే వరకు మనము ఫ్రై చేసుకొని ఉడికించుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుందాము. అల్లం పేస్ట్ వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుందామండి. ఫ్రై అయ్యాక పచ్చివాసన పోయాక ఉల్లగడ్డలు, టమాటాలు వేసుకొని ఉడికించుకున్నాము. అలాగే కొత్తిమీర కూడా వేసేసానండి. బాగా ఉడికిద్దామండి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుని. ఇవి టమాటాలు ఎంత వేగితే అంత రుచిగా ఉంటుందండి కర్రీ. బాగా మెత్తబడాలండి. ఓకే అండి, ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. ఓకే అండి, కొద్దిగా ఉడికాక ఒక స్పూను సాల్టు, అలాగే ఒక స్పూన్ కారము, అలాగే హాఫ్ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకుందామండి. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుందాము. బాగా మెత్తబడాలండి ఈ ముక్కలు, టమాటా ముక్కలు, ఈ ఉల్లగడ్డ బాగా ఉడికితేనండి చాలా బాగుంటుంది కర్రీ. ఓకే అండి, ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. ఓకే అండి, బాగా వేగనివ్వాలండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందామండి.
ఓకే అండి, ఇప్పుడు ఈ ఉల్లిగడ్డల్ని బాగా ఉడికించుకుందాం. మెత్తబడే వరకు బాగా ఉడికించుకుందాము. చూద్దామండి. ఈ ముక్కల్ని మధ్య మధ్యలో ఈ కలుపుతూ ఉండాలి, మధ్య మధ్యలో మాడిపోకుండా. ఓకే అండి, ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందాము. మూత పెట్టుకుందామండి. ఈ చింతపండుని నేను చిన్న నిమ్మకాయంత సైజు చింతపండు నానబెట్టానండి. ఒక పది నిమిషాలు నానబెట్టుకున్నాను. ఓకే అండి, ఉల్లగడ్డలు ఉడికిపోయాయి కదా. ఇప్పుడు మనము నానబెట్టిన చింతపండు రసాన్ని కూడా వేసేసుకుందాము. ఒక మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుందామండి, పచ్చి వాసన పోయే వరకు. అంతేనండి, చాలా సింపుల్ అయిపోతుంది. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇప్పుడు ఒక మూడు నిమిషాలు ఉడికించుకుందాము. ఓకే అండి, కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది, సింపుల్ రెసిపీ. మీరు మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఓకే అండి, ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. ఓకే అండి, సూపర్గా ఉంటుంది. ఇది దోశల్లో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.